తెలంగాణ రాష్ట్రంలో రైతాంగాన్ని అన్ని రకాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని తాండూరు బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు. రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న విధి విధానాలను నిరసిస్తూ గురువారం తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ఆదేశాల మేరకు తాండూరు మండలం చెంగోల్ గ్రామంలోని కొనుగోలు కేంద్రం వద్ద నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు ధాన్యం కేంద్రం వద్ద బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ ధాన్యం రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ అందిస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటను మార్చేసిందన్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బోనస్ అందిస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దొడ్డు వడ్లు పండించిన రైతులకు కాకుండా కేవలం సన్నపు వడ్లు పండించిన రైతులకు బోనస్ అందిస్తామని అనడం రైతాంగాన్ని మరోసారి మోసం చేసినట్లే అని మండిపడ్డారు. రాష్ట్రంలో తొంభై శాతం మంది రైతులు దొడ్డు వడ్లే పండిస్తారని అన్నారు. ఈ విషయం తెలిసి ప్రభుత్వం సన్నవరి రైతులకు బోనస్ ఇస్తామని ఎలా అంటుందని ప్రశ్నించారు. ప్రభుత్వం వ్యవహరిస్తున్న రైతు వ్యతిరేక విధానాలను ఖండిస్తున్నామన్నారు. ఇదే మాట ప్రకారం దొడ్డు వడ్లు పండించే రైతులకు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతు బంధు, రైతు బీమా ఇవ్వకుండా రైతులకు మోసం చేస్తుందని అన్నారు. బోనస్ విషయంలో రైతులకు అండగా ఉంటామన్నారు. తడిసిన ధాన్యంను కొనుగోలు చేయాలని, అందరి రైతులకు బోనస్ అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు వీరేందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు అప్పునయం, నాయకులు శ్రీనివాస్ చారి, గౌతపూర్ మాజీ సర్పంచ్ రాజప్ప గౌడ్, మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ వెంకటరెడ్డి, వెంకటేశం, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అని నిరసనగా కేసీఆర్ గారు మీ వెంట ఉంటారు, ప్రతి రైతుకును కాపాడే విధంగా మనమందరం కూడా ముందు ఉంటామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా పైలట్ రోహిత్ రెడ్డి గారు తాండూరు నియోజకవర్గంలో అన్ని విధాలుగా ప్రతి రైతుకు పైలట్ రోహిత్ రెడ్డి ఉన్నప్పుడు క్షణం కూడా కరెంటు పోయేది కాదు. మరి గతంలో మా గౌతాపూర్లో కూడా కొనుగోలు కేంద్రాన్ని నిర్వహించేసి సక్రమంగా నిర్వహించడం జరిగింది. ఈ రోజు ప్రైవేట్ వ్యక్తులు కొనుగోలు చేస్తున్నారు. వారు అన్యాయంగా మనము గవర్నమెంట్ ప్రకటించిన ధర కాకుండా పంతొమ్మిది వందల యాభై రూపాయలు లేకుంటే రెండు వేలు మరీ అన్యాయంగా దోస రూపాయలు అన్యాయం చేసేసి ఈరోజు రైతులకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటి కూడా నిరసనగా మనం అందరం కూడా రైతులకు మద్దతుగా ఉంటామని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇచ్చిన అవకాశానికి.
రైతుగా అండగా నిలవాల నిలబడాలని టిఆర్ఎస్ క్యాడర్ మొత్తం కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేసినాం. ఆ కార్యక్రమంలో పాలు పంచుకున్న మండల పార్టీ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, రైతులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేము ఎన్నికల సమయంలోనే చెప్పినాం, కాంగ్రెస్ వస్తే కరెంటు పోతుంది, కాంగ్రెస్ వస్తే పాము కాట్లు వస్తాయి, కాంగ్రెస్ వస్తే కరువు వస్తుంది అని చెప్పి చెప్పినాం. ఆ రోజు ఆ రోజు చెప్పినట్లే ఈరోజు జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఎలక్షన్లో ఏం చెప్పిండు?
తొమ్మిది తారీఖు నాడు రెండు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని మోసం చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు పంద్రా ఆగస్టు అని చెప్పేసి మరొకసారి మోసానికి సిద్ధమైండు. మరి ఎన్నికల్లో ఏం చెప్పిండు? ప్రతి వరి ధాన్యానికి నేను ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా, ప్రతి రైతుకు ఐదు వందల రూపాయల బోనస్ పడే విధంగా నేను మాటిస్తున్నా అని చెప్పేసి, గ్యారంటీ ఇస్తున్నా అని చెప్పేసి ఈ రోజు ఏం చేస్తుండు? ఈ రోజు ఓన్లీ సల్ల ఒడ్డు కొంటారంటుండు. మరి తెలంగాణలో దాదాపు మూడు లక్షల టన్నులు మూడు లక్షల టన్నులు ఏదైతే వరి పడుతుందో మరి ఆ దానికి మరి ఆయన ఏమంటాడు? తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు తొంభై శాతం వడ్లనేటివి దొడ్డొడ్లే ఉంటాయి. కానీ రేవంత్ రెడ్డి ఏమంటుండు? నేను సన్న వడ్లే కొంటా అంటుండు. మొన్న ఎంపీ ఎలక్షన్ కంటే ముందే చెప్పిండు, తెల్లారి నేను అన్ని వరి ధాన్యం ఒక్క గింజ మిలగకుండా కొంటా అని చెప్పి నిన్న ఏం చెప్తుండు? కేవలం సన్న వడ్లు కొంటా అంటుండు. అంటే రైతులకు ఎంతవరకు మోసం చేస్తాడు ఈ రేవంత్ రెడ్డి అని చెప్పేసి మనం అందరం కూడా రైతులందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మరి తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు క్లస్టర్ కి ఒక కొనుగోలు కేంద్రం, మరి క్లస్టర్ కి ఒక రైతు వేదిక, ఇలాంటి కార్యక్రమాలు మేము చేసుకుంటూ పోయిన సంగతి మీ అందరు కూడా తెలుసు. మరి రైతు భరోసా లేదు, రైతు బీమా లేదు, ఇరవై నాలుగు గంటల కరెంటు లేదు. మరి అన్ని పచ్చి మోసం మాటలాడి ఈరోజు అధికారంలోకి వచ్చి మరొక్కసారి రైతులను రోడ్న పాలు చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మేము అధికా అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ హెచ్చరిస్తున్నాం, రైతులతో ఏ ధాన్యమైనా ఉండని, అది వానకు తడిసిన ధాన్యమైనా కానీ దొడ్డు వడ్లు కానీ మిగతా వరి మొత్తం కూడా అధికారులు కొనే విధంగా మేము ఒత్తిడి చేస్తాం. ఖచ్చితంగా రైతుల పక్షాన నిలబడతాం, రైతుల కోసం పనిచేస్తామని చెప్పేసి చెప్పుకుంటూ, ఈ తాండూరు నుంచి గెలిచిన ఎమ్మెల్యే ఏడున్నాడు? మరి కొనుగోలు కేంద్రాలు ఎందుకు ప్రారంభిస్తలేరు? రైతుల వరి ఎందుకు కొట్టలేరని అడిగే బాధ్యత ఎమ్మెల్యేకు లేదా? మరి ఎమ్మెల్యే గారు ఆలోచన చేయాలి. మీరు కూడా రైతు బిడ్డ అంటారు, మేము కూడా రైతు రైతు బిడ్డలం, మాకు మాకు అన్నీ తెలుసు అంటారు కదా. మరి ఈరోజు నా రైతు బిడ్డలంతా రోడ్డున పాల్లో పడ్డారు. నువ్వు ఏడున్నావు? నువ్వు ఎలక్షన్లో జూటా మాటలు చెప్పుకుంటూ తిరుగుతున్నావు. మరి ఈరోజు రైతులకేమో రోడ్డును పాలు చేసినావు. కాబట్టి అందరు రైతులు ఆలోచన చేసుకోండి. రోహిత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్క క్లస్టర్లో మేము రైతు వేదికలు కానీ లేకుంటే రైతు కొనుగోలు కేంద్రాలు కానీ మొత్తం యావత్ రాష్ట్రంలో ఐదు వేల ఆరు వందల రైతు కొనుగోలు కేంద్రం పెట్టి మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మా వడ్లు కొనకుంటే కూడా ధర్నాలు చేసి ఆ రోజు రైతుకు అండకు నిలబడ్డ ప్రభుత్వం మా ప్రభుత్వం. మరి ఈ రోజుకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా రైతులకు ఏమి కూడా మేలు జరగదు. కాబట్టి మేమందరం టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు మొత్తం కూడా తాండూరు నియోజకవర్గంలో ఉన్న రైతుల కోసం అండగా నిలబడతాం, పోరాటాలు చేస్తాం. ఖచ్చితంగా రైతుకు న్యాయం జరిగే విధంగా మేమందరం కూడా ముందుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరొక్కసారి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం, రైతులను మోసం చేస్తే నీ నీ యొక్క భవిష్యత్తు ఉండదని చెప్పేసి కూడా ఆలోచన చేసుకునాలి. ఎలక్షన్లు ఉన్నాయని ఎంపీ ఎలక్షన్లో ఒక చోట మాట, ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇంకో చోట మాట చెప్పి ఈరోజు ప్రజలను మోసం చేస్తున్నావు. ఏవేవైతే వాగ్దానాలు ఇచ్చినావో ఆరు గ్యారంటీలు కానీ నాలుగు వందల ఇరవై హామీలు కానీ అన్ని కూడా పూర్తి చేసే వరకు నీకు వదిలిపెట్టేది లేదని చెప్పేసి కూడా ఈ సందర్భం చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.